హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel my family kitchen vlogs. ఇవాళ మన స్పెషల్ రెసిపీ గుత్తి వంకాయ కర్రీ. కొంచెం టైం తీసుకొని చేసుకోవాలే కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా మిక్సీ జారి తీసుకొని అరకప్పు వేయించిన పల్లీలను పొట్టు తీసుకొని వేసుకోండి. అలాగే టూ టీ స్పూన్ వేయించిన ధనియాలు, ఏడు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి టూ టీ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ సాల్ట్ వేసి కలిపేసేయండి. ఈ పొడేనండి మనకి కర్రీకి చాలా టేస్ట్ ఇస్తుంది. ఇందులో మనం ఏ మసాలాలు వేయడం లేదు కాబట్టి చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు చాలా ఇష్టంగా తింటారండి. అసిడిటీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఏముండవు, ఎందుకంటే కొబ్బరి కానీ అవన్నీ మనం యూజ్ చేయడం లేదు కదా. ఇలా పౌడర్ని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయల్ని కట్ చేసుకోవాలండి. నేను పెద్ద వంకాయలు తీసుకున్నాను కాబట్టి నేను ఆరు భాగాలుగా కట్ చేసుకున్నాను. మీరు చిన్న వంకాయలు అయితే నాలుగు భాగాలుగా కట్ చేసుకున్నా సరిపోతుంది. గుత్తి వంకాయకి ఎప్పుడూ కూడా తెల్ల వంకాయలే బాగుంటాయండి. మీకు దగ్గరగా ఉన్న ఏ మార్కెట్లో అయినా ఖచ్చితంగా అవైలబుల్గా ఉంటాయి. ఇలా తెచ్చుకొని మా స్టైల్లో ఒకసారి చేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్ని వంకాయలు కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొడిని వంకాయలోకి స్టఫింగ్ చేసేయండి. ఇలా అన్ని వంకాయలకి స్టఫింగ్ చేసిన తర్వాత పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు రెండు మీడియం సైజ్ ఆనియన్స్ అలాగే మూడు మీడియం సైజ్ టమాటాలను కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసి వేపుకోండి. ఇలా వేపుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి వేపుకోవాలి. ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలను వేసి వేపుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఉప్పు వేసి టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గించుకున్న తర్వాత కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం వేసి కలిపేసేయండి. కారం అలాగే పసుపు పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత రెండు గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు రుచి చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని పది నిమిషాలు హై ఫ్లేమ్లో మరిగించుకోవాలి. పది నిమిషాల తర్వాత మనం స్టఫ్ చేసుకున్న వంకాయలు వేసి ఒకసారి మొత్తం కలిపేసేయండి. అలాగే మిగిలిన పౌడర్ని వేసి కలిపేసేయాలి. ఇలా కలుపుకున్న తర్వాత పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే గుత్తి వంకాయ కర్రీ రెడీ. అంతేనండి, చాలా ఈజీ కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి. Thank you.